ప్రజల సంస్కృతి ఆటపాటల సంస్కృతి, ప్రజల సంస్కృతి శ్రమ సంస్కృతి, ప్రజల సంస్కృతి అందరూ కలిసి జీవించే సంస్కృతి, ప్రజల సంస్కృతి ఒకరి బాధల్లో మరొకరు భాగమయ్యే సంస్కృతి, ప్రజల సంస్కృతి ఉత్పత్తి సంస్కృతి. ఇది ఒకవైపు ఉంటుంది. కానీ పాలకుల సంస్కృతి వాళ్ళు అనుకున్న దోపిడీ సంస్కృతిని, ఈ ప్రజల సంస్కృతిని రద్దు చేయడానికి, ప్రజల సంస్కృతి లేకుండా చేయడానికి మెల్లగా వాళ్ళు ఏం చేస్తారంటే ప్రవేశిస్తూ ఉంటారు. పాలకులు ఎవరైతే ఉంటారో పాలకుడి భావాలే ప్రజల భావాలుగా చలామణి అవుతాయి అన్నాడు. ఈనాడు వర్తమానంలో చూస్తే ఈ దేశంలో పాలకుల భావాలు ప్రజల భావాలుగా మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రెండు భావాల మధ్యన ఘర్షణ జరుగుతున్నది. పోరాడే ప్రజలు ఎప్పుడైనా ఈ దేశంలో పోరాటం అనేది సంస్కృతిలో ఒక భాగం, సంస్కృతిలో ఒక విలువ. విలువ అంటే ఏమిటి? అందరూ పాటించదగింది విలువ. అందరూ అంటే ప్రజలందరూ పాటించగలిగింది విలువ, కొందరికి సంబంధించింది మాత్రమే విలువ కాదు. తల్లి బిడ్డకు పాలివ్వటం ఒక విలువ. తల్లి బిడ్డకు పాలివ్వమని ఎవరు చెప్పరు, అది ఆచరణలో భాగంగా ఉంటుంది గనక అదొక విలువ. మనిషి తన విముక్తి కోరుకోవటం ఒక విలువ, బాధ నుంచి బయటపడటం ఒక విలువ, స్త్రీ పురుషు నుంచి, పురుష ఆధిపత్యం నుంచి స్వేచ్ఛ కావాలని కోరుకోవటం ఒక విలువ. ఆ విలువను ఎవరు చెప్పరు, సహజంగా ఆలోచనలో ఉంటుంది. నక్సలైటు విప్లవాన్ని కోరుకోవటం ఒక విలువ, విప్లవకారు సమాజాన్ని మార్చాలనుకోవడం ఒక విలువ. ఇవన్నీ విలువలుగా ఈ భారతదేశంలో ప్రోధి అవుతున్నాయి, ఇది సమాజంలో ఉంటున్నాయి. కానీ ఈ విలువల్ని ధ్వంసం చేయడానికి దేవుడు ఒక విలువ, అది వాళ్ళకి. ఈ సమస్యలని, ఈ ఆరాటాల్ని, పోరాటాల్ని, దోపిడిని గుర్తించని వాళ్ళు, ఈ సమాజాన్ని దోపిడీ చేసి ప్రజలందరినీ తమ పిడికిట్లో పెట్టుకోవాలనుకున్న వాడు, వాళ్ళు ఏమనుకుంటారంటే దేవుడు ఒక విలువ, అమూర్త భావన ఒక విలువ, కల్పన ఒక విలువ, దయ్యము ఒక విలువ, భూతము ఒక విలువ. ఈ విలువల్ని మెల్లగా సంస్కృతిలోకి తీసుకొస్తారు. ఈ విలువల్ని మెల్లగా మన ఆచార వ్యవహారంలోకి తీసుకొస్తారు. ప్రతి మనిషి దేవుని నమ్ముకోవచ్చు, నమ్ముతారు చాలా మంది. నమ్మకం స్థాయిలో ఉన్నంత వరకు ఎవరికి ప్రమాదం లేదు. కానీ అది సామూహిక వ్యక్తీకరణగా మారినప్పుడు ఒకరి విలువ, ఒకరి ఆలోచన, ఒకరి నమ్మకం మరొకరి నమ్మకానికి మధ్యన వైరుధ్యం ఏర్పడినప్పుడు అప్పుడు సమస్య ముందుకు వస్తుంది. దేవుడు అనే భావన అది కేవలం వైయక్తికమైన భావన, అది సాంత్వన. మార్క్సే అన్నాడు, ఒక మనిషి బలహీన క్షణంలో, బలహీన సందర్భంలో, ఏ దిక్కు లేనప్పుడు, ఏ ఆధారం లేనప్పుడు, ఏ ఆసరా లేనప్పుడు మనిషి దేన్ని ఆశ్రయిస్తాడు? ఒక అమూర్త భావాన్ని ఆశ్రయిస్తాడు. ఆ అమూర్త భావన ఏమై ఉంటుంది? దేవుడు, మతమై ఉంటుంది. కనుక బలహీన క్షణాల్లో మనిషి ఆశ్రయించేదే మతం, మనిషి ఆశ్రయించేదే దేవుడు అని మార్క్స్ చెప్పాడు. ఆ బలహీన క్షణంలో మనిషి ఆశ్రయిస్తాడు, అది వైయక్తికమైన కార్యకలాపంగా ఉంటాయి. కానీ దాన్ని సామూహికమైన కార్యకలాపంగా చేయడానికి, దాన్ని సంస్కృతిలో భాగంగా చేయడానికి చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు. భారతదేశంలో సంస్కృతుల పట్ల వైరుధ్యం కొనసాగుతూ ఉన్నది. రెండు భిన్నమైన సంస్కృతులు ఉంటాయి ఈ దేశంలో. ఎట్లా వ్యక్తం అవుతాయి అంటే, ఒక మనిషి తలపాగా ధరించడం అనేది వాడికి సమాజంలో గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. ఒక మనిషి చెప్పులు వేసుకోవటం అనేది వాడికి సమాజంలో గౌరవం తెచ్చిపెడుతుంది. ఒకడు కుర్చీ మీద కూర్చోవటం అనేది గౌరవం తెచ్చిపెడుతుంది. మరొకడికి ఇదే చెప్పులు కుట్టినవాడు చెప్పులు వేసుకోకపోవటం అనే ఒక సమస్య భారతదేశంలో కొనసాగుతూ ఉంటుంది. చెప్పులు కుట్టినవాడు చెప్పులు వేసుకోకపోవటం అనే ఒక దౌర్భాగ్యం ఈ దేశంలో కొనసాగుతూ ఉంటుంది. చెప్పులు కుట్టినవాడు ఆ చెప్పులు ఒకడికిస్తే వాడు చెప్పులు వేసుకొని అక్కడ అధికారాన్ని చెలాయిస్తూ ఉంటాడు. బట్ట నేసిన వాడు బట్ట వేసుకోకపోవటం, మరొకడు ఆ బట్ట వేసుకొని దర్పాన్ని ప్రదర్శించడం. కనుక ఈ రెండు భిన్నమైనటువంటి సంస్కృతులు, ఈ భిన్నమైన సంస్కృతుల మధ్యన వైరుధ్యం నడుస్తూనే ఉంటుంది ఎప్పుడు. అందుకే పాలకులు అప్పుడప్పుడు ఏం చేస్తుంటారంటే ప్రజలకి దగ్గర వచ్చినట్లుగా, ప్రజల సంస్కృతిని తమలో కలుపుకున్నట్లుగా అనుకుంటారు, భావిస్తారు, భ్రమింపజేస్తారు మనల్ని. ఎప్పుడు కూడా పాలకులు ప్రజల సంస్కృతికి దగ్గర రాలేరు. ప్రజల సంస్కృతిని తమలోకి తీసుకొని తిరిగి తమ భావాల్ని అందులోకి నింపి మళ్ళీ మన దగ్గరికి తీసుకొస్తారు. బతుకమ్మ పండుగ ఇది ప్రజల సంస్కృతిలో భాగం. ఇది ప్రకృతితో ముడిపడి ఉన్న పండుగ, పువ్వుల పండుగ, ప్రకృతి పండుగ, చెట్ల పండుగ, ఆకుల పండుగ, ఆడపడుచుల పండుగ, ప్రజల పండుగ. ఇది ఉత్పత్తిలో భాగంగా వచ్చిన పండుగ. కానీ ఉత్పత్తిలో భాగంగా వచ్చిన పండుగని ప్రజలందరూ సామూహికంగా జరుపుకుంటున్నప్పుడు అఫ్కోర్స్ దళితులు చాలా చోట్ల చాలా పండుగల్లోకి భాగం కానట్లే, గుడిలోకి భాగం కానట్లే, పండుగలోకి భాగం కానట్లే, ఉత్సవాల్లోకి భాగం కానట్లే, బ్రహ్మోత్సవాల్లో భాగం కానట్లే, బతుకమ్మ పండుగలో కూడా భాగం కాలేదు. కానీ మిగతా కులాలు, చాలా కులాలు, శూద్ర ఎగువ కులాలన్నీ కూడా ఈ పండుగలో భాగం అవుతాయి. అట్లాంటి ప్రజా సంస్కృతిలో భాగమైన బతుకమ్మ పండుగలోకి చాలా స్లోగా దేవి నవరాత్రుల్ని తీసుకొస్తారు వారు. బెజవాడ కనకదుర్గ బొమ్మను, కలకత్తా కాళిక బొమ్మను బతుకమ్మ పండుగలోకి వస్తుంది. పువ్వులతో పేల్చినటువంటి రంగురంగుల పువ్వులతో పేల్చిన ఆ బతుకమ్మ ఆ పైన శిఖరాగ్రం మీద మెల్లగా కలకత్తా కాళిక వస్తుంది, లేకపోతే దుర్గమ్మ వస్తుంది. గత 5 సంవత్సరాలుగా చాలా చోట్ల మనం ఇలాంటి రూపాలు చూస్తూ ఉన్నాం. ఎన్నడూ ఈ రూపం లేదు. ప్రజల సంస్కృతిలోకి పాలకుల సంస్కృతి, మత సంస్కృతి, దోపిడీదారుల సంస్కృతి అలా ప్రవేశిస్తూ ఉంటది. ఇక రెండవది బొడ్రాయి పండుగ. బొడ్రాయి పండుగ అనేది ఇది మానవ జీవితంలో, ప్రజల జీవితంలో, ఉత్పత్తి కులాల జీవితంలో భాగమైనటువంటిది బొడ్రాయి. ఊరన్నాక బొడ్రాయి ఉంటుంది. ఆ బొడ్రాయిని మామూలుగా కింది కులాల్లో ఉన్నటువంటి మాదిగలకి ఉపకులంగా, ఆశ్రిత కులంగా ఉండే బైండ్ల వాళ్ళు వచ్చి బొడ్రాయి పెడతారు ఊళ్ళో. ఆ బొడ్రాయి పెట్టడం అనేది సహజంగా ఉండేది. కానీ అదే బొడ్రాయిని పెట్టడం అనే ఒక కార్యక్రమం ఈ 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జరిగింది. ముఖ్యంగా తెలంగాణలో ఎక్కువ జరిగింది. గ్రామ గ్రామాన బొడ్రాయి పండుగ జరిగింది. ఈ గ్రామ గ్రామాన జరిగిన బొడ్రాయి పండుగలో మీరు గమనిస్తే కొన్ని కోట్ల డబ్బు ఒక దగ్గరికి ప్రోధి అయింది. ఈ పండుగ చేయవలసిన బాధ్యత బైండ్ల వాళ్ళకున్నది. కానీ బైండ్ల వాళ్ళని పిలవకుండా శక్తి పీఠాల నుంచి కర్ణాటక నుంచి, బెంగళూరు నుంచి, మద్రాసు నుంచి, శక్తి పీఠాల నుంచి బ్రాహ్మణులు పిలిచి బొడ్రాయిని ప్రతిష్ఠించే ఒక కార్యకలాపం తెలంగాణ అంతా జరిగింది. ఇక్కడికి ఏం ప్రవేశించింది? బ్రాహ్మణీయ సంస్కృతి ప్రవేశించింది. ఒక ఉత్పత్తి సంస్కృతిలోకి బ్రాహ్మణీయ సంస్కృతి వచ్చి దీన్ని రద్దు చేసింది. దీన్ని రద్దు చేసి రేపటి నుంచి బ్రాహ్మణులే బొడ్రాయి నిర్వహిస్తారు. మనందరికీ తెలుసు, బోనాల పండుగలోకి, కట్టమైసమ్మ జాతర దగ్గరికి, ఇలాంటి ఉత్పత్తి కులాలకి ఒక దేవుళ్ళు ఉన్నారు. ఉత్పత్తితో సంబంధం లేని కులాలకి దేవుళ్ళు ఉన్నారు. దేవుడు అంటే అందరికీ ఒకే దేవుడు ఉండాలి కదా. ఈ విభజన రేఖ ఎందుకున్నది? ఎందుకున్నదంటే ప్రజల సంస్కృతి వేరుగున్నది, పాలితుల సంస్కృతి వేరున్నది కనుక వాళ్ళకి దేవుళ్ళు వేరు, సంస్కృతి దేవుడు కూడా ఒక భాగమే. అందుకే వీళ్ళ దేవుళ్ళు వేరుగా మారారు. ఇప్పుడు బ్రాహ్మణులు ఎన్నడూ కూడా కింది కులాలకి పెళ్లిళ్ళు చేయడానికి బ్రాహ్మణులు ఎన్నడూ రాలే. ముఖ్యంగా శూద్రులు, అతి శూద్రులు కులాల్లోకి బ్రాహ్మణులు రాలే. కానీ ఇవాళ ఏ ఊరిలో ఎవరి పెళ్లి జరిగినా ఖచ్చితంగా బ్రాహ్మణుడు అక్కడ ప్రవేశిస్తూ ఉన్నాడు. ఏ ఇంటిలో ఏ పండుగ జరిగినా బ్రాహ్మణుడు అక్కడికి ప్రవేశిస్తున్నాడు. కట్టమైసమ్మ దగ్గర బ్రాహ్మణుడు పూజారి ఉండగా మనం చూసామా? బోనాల పండుగ దగ్గర బ్రాహ్మణుడు పూజారి ఉండగా మనం చూసామా? పోషమ్మ పండుగ గుడిలో బ్రాహ్మణుడు పూజారి ఉండగా చూసామా? చిట్ట చివరికి సమ్మక్క సారక్క జాతరలో ఆదివాసులు మాత్రమే పూజారులు. దాన్ని రద్దు చేసి అక్కడికి బ్రాహ్మణుడు ప్రవేశించడానికి విశ్వ ప్రయత్నాలు జరుగుతున్నాయి. అతి కొద్ది కాలంలోనే అక్కడికి బ్రాహ్మణులు రాబోతున్నారు పూజారులుగా. ఇది ఒక ప్రమాదం. అందుకే ప్రజల సంస్కృతికి పాలిత సంస్కృతికి మధ్యన ఈ విభజన రేఖ ఉంటది. అయితే ఈ దోపిడీ జరుగుతూ ఉన్నప్పుడు, ఈ దుర్మార్గం జరుగుతూ ఉన్నప్పుడు సహజంగా ప్రజలు పెనుగులాడతారు, ప్రజలు ఆలోచిస్తారు. టోకుగా దేశాన్నంతా తమ చేతుల్లో పెట్టుకున్నారు. టోకుగా దేశాన్ని తమ చేతుల్లో పెట్టుకొని, భావజాలాన్ని తమ చేతుల్లోకి పెట్టుకొని, ప్రజల్లో మొత్తం దైవత్వ భావాన్ని తీసుకొచ్చి ఏ పూజారులైనా లేదా ఏ కార్యకలాపం జరిగినా, అది హనుమానమాల వేసినా, అయ్యప్పమాల వేసినా, శివమాల వేసినా, చెన్నకేశవమాల వేసినా, ప్రతి మాల దగ్గరికి ఒక మత భావన ప్రవేశించి ఆ మత భావన చుట్టూ రాజకీయాలు నిర్మాణం అవుతాయి. మతము ఎప్పుడు విడిగా ఉండదు. మతం తన వెంటనే పెట్టుబడిని తెచ్చుకుంటది. మతం తన వెంటనే రాజకీయాలను తెచ్చుకుంటది. ఆడు బ్రిటిష్ వాడు ఇక్కడికి వచ్చినా మొదలు క్రైస్తవ మిషనరీ వచ్చింది. క్రైస్తవ మొట్టమొదలు ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చింది. ఈస్ట్ ఇండియా కంపెనీ వెంటనే క్రైస్తవ మిషన్ వచ్చింది. ప్రపంచమంతా బైబిల్ ప్రవేశించింది. ప్రపంచమంతా క్రైస్తవం ప్రవేశించింది. ఈ క్రైస్తవం ప్రవేశించి మనం ఆఫ్రికా దేశాల్లో వింటూ ఉంటాం ఎప్పుడు, బైబిల్ వాళ్ళ చేతుల్లో పెట్టారు, నల్ల జాతీయుల చేతుల్లో బైబిల్ పెట్టారు, వాళ్ళ కాళ్ళ కింద ఉన్న భూమిని పెట్టుబడిదారులు స్వాధీనం చేసుకున్నారు. పెట్టుబడి మతం, పెట్టుబడి రాజకీయం, ఇవి ఒకే వరలో నడుస్తూ ఉంటాయి, ఒకే దగ్గర ప్రయాణిస్తూ ఉంటాయి. దీని వెంట సంస్కృతి కూడా భాగం అవుతూ ఉంటుంది. అందుకే బ్రిటిష్ వాడు మతం వచ్చింది, పెట్టుబడి వచ్చింది, మతం వచ్చింది, రాజకీయం వచ్చింది.